ఎస్కోట గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని తహసీల్దార్ వారి కార్యాలయంలో నిర్వహించారు. దాదాపుగా 600 మంది ప్రజల అర్జీలను సమర్పించారు. స్థానిక శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి, జనసేన ఇన్ఛార్జ్ వబ్బిన సత్యనారాయణతో కలిసి స్వయంగా ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి వాటి తక్షణ పరిష్కారానికి అధికారులకు అక్కడికక్కడే ఆదేశాలు ఇచ్చారు. ఇల్లు, ఇళ్ల స్థలాలు, ఇళ్ల స్థలాల క్రమబద్ధీకరణ, భూ సమస్యలు, రైస్ కార్డులు, ఉపాధి, పెన్షన్లు, డ్రైనేజీ, దివ్యాంగుల సర్టిఫికెట్ల మంజూరు తదితరుల పాటు వివిధ రెవెన్యూ సేవలకు సంబంధించి అర్జీలు వచ్చాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మాట్లాడుతూ ప్రజల వ్యయ ప్రయాసాలను కోర్చి నిత్యం కార్యాలయాల చుట్టూ తిరగకుండా నియోజకవర్గ స్థాయితో పాటు ఎక్కడికక్కడ మండల కేంద్రాల్లో తమ సమస్యలు తెలియజేసే అవకాశాన్ని పీజీఆర్ఎస్ కార్యక్రమాలు కల్పిస్తున్నాయన్నారు. ఇందులో జిల్లా నియోజకవర్గ అధికారులు సైతం భాగస్వామ్యం చేస్తున్నట్టుగా పేర్కొన్నారు. ఇప్పటికే వేపాడ, కొత్తవలస, జామి, ఎస్కోట మండలాల్లో ప్రజా దర్బార్ కార్యక్రమాలు నిర్వహించినట్టుగా వెల్లడించారు. జవాబుదారీతనంతో కూడిన సుపరిపాలన అందించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. అధికార యంత్రాంగాన్ని ప్రజల చెంతకు తెస్తున్నట్టుగా పేర్కొన్నారు. ప్రజల సమస్యలకు సత్వర పరిష్కారం లభించేలా చూడాలని అధికారులను ఆదేశించారు. నిర్ణీత సమయంలో అర్జీలను పరిష్కరించాలన్నారు. ప్రజలకు ఏవైనా సమస్యలు ఉంటే పీజీఆర్ఎస్తో పాటు స్థానిక సచివాలయాల దృష్టికి తీసుకురావచ్చన్నారు.
ఉన్న ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవడానికి అర్జీల కోసం విచ్చేసిన ముందు ఉన్న కుటుంబ సభ్యులందరికీ ఈ సభకి మరి నా యొక్క నమస్కారాలు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం యువకులు, విద్యాశాఖ మంత్రులు అయిన లోకేష్ బాబు గారు మొట్టమొదట మంగళగిరిలో ఈ ప్రజా దర్బార్ అనేది ఏర్పాటు చేస్తూ అందులో ప్రజల దగ్గర నుంచి వచ్చిన వినతుల్లో అనేక సమస్యలు పరిష్కరించుకొని ముందుకెళ్తూ మరి వారిని ఆదర్శంగా తీసుకొని ఇవాళ రాష్ట్రం అంతా కూడా 175 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలుగా, ఇన్ఛార్జీలుగా ఉన్న మేమంతా మా మా నియోజకవర్గాల్లో జిల్లా స్థాయిలో, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో ఉన్న వాటిని రాష్ట్ర స్థాయిలో పరిష్కరించుకోవడానికి ఇది ఒక వేదికగా మరి మేమంతా కూడా బాధ్యతగా ఇవాళ మా వంతు ప్రజలకు పనిచేయాలని ఈనాటి ప్రజా దర్బార్లను ఏర్పాటు చేసుకున్న మాట వాస్తవం.